ఓం నమో వెంకటేశ. తులా లగ్నం, తులారాశి. ఈ యొక్క తులా లగ్నానికి లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి శుభ ఫలితాలని, అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
శుక్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహం కాని వాళ్ళకి తొందరగా వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొందే అవకాశం ఉంది. కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ఎనిమిదో ఇంటిని శుక్రుడు ఇండికేట్ చేయడం వల్ల కొన్ని కొన్ని ఈ యొక్క డిటెక్టివ్స్ ఇట్లాంటి ప్రొఫెషన్స్ చేసే వాళ్ళకి వాటిలో రాణింపు, గుర్తింపు బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే సినిమా కళాకారులు, కవులు, అలాగే రైటర్స్ ఇట్లాంటి వాళ్ళకు కూడా వారి వారి వృత్తుల విషయాల్లో మంచి రాణింపు, గుర్తింపు తొందరగా లభించే అవకాశం ఉంది. అలాగే ద్వితీయ మరియు సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాన్ని, తీర్పుల్ని ఇట్లాంటివి ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజదశలు అంతర్దశలో నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు సాధ్యమైనంత వరకు మానుకోవడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక అవి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా కొద్దిగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో రుణాలు ఇవ్వకూడదు, రుణాలు కూడా తీసుకోకూడదు. తీసుకుంటే కనుక తీసుకున్న ఇచ్చిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భూములు కొనుగోలు, అమ్మకాల విషయాల్లో కూడా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకుంటే కనుక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వేరే వాళ్ళ సలహాలు ఫాలో అయ్యేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాంగ్ సజెషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజుడు సలహాదారు కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటే మంచిది. అలాగే ఈ లగ్నానికి తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురు భగవానుడు ఈ యొక్క ఏడో ఇంట్లో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 7 వివాహ స్థానంగా అక్కడ గురువు పాపిగా ఉండడం మళ్ళా ఈ యొక్క వృషభ రాశిలోకి వస్తున్న అది కూడా 8 వివాహానంతర జీవితాన్ని ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఆ స్థానాల్లో ఈ యొక్క గురు కుజులు లాంటి గ్రహాలు ఉంటే కనుక అంత మంచిది కాబట్టి అంటే ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శుభభుక్తులు నడిస్తే, అంటే శని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ రాహువు కానీ చంద్రుడు కానీ ఇట్లాంటి శుభభుక్తులు నడిస్తే కనుక మీకు ఇబ్బంది లేదు. ఒకవేళ ముఖ్యంగా కుజ గురు భుక్తులు నడిచినట్లయితే మనకు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించాలి, లేకుంటే ఇబ్బందుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే స్వల్పంగా గురువు లగ్నాన్ని చూడడం వల్ల స్టామినా ఇమ్యూనిటీ తగ్గించడము, ఇట్లాంటి తీసుకునే నిర్ణయాల తడబాటు, ఇబ్బందులు ఇట్లాంటివి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాట వల్ల కూడా ఒక్కొక్కసారి సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే 8లోకి గురువు 5వ తారీఖు నుంచి మారుతుండడం వల్ల కొద్దిగా న్యాయపరమైన ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే కుటుంబపరమైన చిన్న చిన్న చిక్కులు, మానస్పర్ధలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. భూములు స్థిరాస్తుల విషయాల్లో కూడా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే 12ను కూడా చూడడం వల్ల కొద్దిగా అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టం, వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటి వాటి కోసం ట్రై చేసే వాళ్ళకి అవి ట్రై చేస్తే కొద్దిగా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పనులు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శనీశ్వరుడు పంచమ స్థానంలో అంటే దైవస్థానంలో ఉండడం వల్ల దైవ బలం, దైవీకరణ బలం శక్తి పెంపొందడం, విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, లాభాభివృద్ధి మరియు అనుకున్న అనుకోని వ్యక్తుల సహాయ సహకారాలు కూడా బాగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలిగే అవకాశాలు కొన్ని లభించే అవకాశం ఉంది. శనిదశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోగలరు. అలాగే కుటుంబ స్థానాన్ని కూడా చూడడం వల్ల కుటుంబ అభివృద్ధి, ధన ప్రాప్తి, ఆకస్మిక ధనయోగం ఇట్లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు ఉపయోగించుకుంటే ఇంకా బెనిఫిట్ ఎక్కువగా పొందగలిగే అవకాశము పరిపూర్ణంగా ఉన్నది. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్య వ్యయాధిపతి అయిన బుధ భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి అనుకూల ఫలితాలని, శుభ పరిణామాలని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము మరియు విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళగలగడం, వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేసే వాళ్ళకి కూడా తొందరగా వీసా పాస్పోర్ట్ ఇట్లాంటివి లభించడం మరియు చేసే వ్యయం సద్వ్యయం చేయడము మరియు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన ఇట్లాంటివి చేయాలనే ఆసక్తి అధికంగా కలగడం మరియు పూర్వీకులకు సంబంధించిన ఏమైనా ఆస్తి సంబంధమైన సెటిల్మెంట్లు ఉంటే కనుక ఈ సమయంలో అయ్యి మీ చేతికి కొంచెం ధనం లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకున్నట్లయితే తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి దశమాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి శుభకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా చంద్రుడు 2.5 రోజులే ఒక రాశిలో ఉంటారు కాబట్టి కొద్దిగా చంద్రుడు ఉన్నప్పుడు ఆ చంద్రదశలు అంతర్దశలు నడిచినప్పుడు మాత్రం పరిపూర్ణమైనటువంటి శుభ పరిణామాలను ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫుడ్కి సంబంధించిన బిజినెస్లు, water planters, cool drink planters, cool drink shops, kirana shops ఇట్లాంటివి బిజినెస్లు చేసే వాళ్ళకి ఆ బిజినెస్లో రాణింపు, గుర్తింపు మరియు అధికమైనటువంటి లాభాలు పొందగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే కనుక చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అవ్వడము, అలాగే విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా కూడా స్వల్పంగా మోసగించబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి ఆరవ ఇంట్లో రాహు, అలాగే ద్వాదశంలో కేతు ఉండడం వల్ల కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. మరియు శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. మరియు ఎవరైతే మిమ్మల్ని మీరు డెవలప్ అవ్వాలని కూడదని కోరుకుంటారో వాళ్ళ వల్లే మీరు డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తొందరగా ఏదైనా దైవికమైన కార్యక్రమాలు చేయాలన్న ఆసక్తి, పుణ్యక్షేత్ర తిరగాలన్న ఆసక్తి, మరియు వేరే వాళ్ళకి సహాయం చేయాలన్న ఆసక్తి ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే తొందరగా మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందరగా కనుక మీకు రాహుమహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొద్దిగా లోన్లు మంజూరు అవడం విషయంలో జాప్యము మరియు శత్రుబాధ, రుణబాధ, రోగబాధ ఇట్లాంటి వాటితో ఇబ్బంది పడడము మరియు డబ్బు ఖర్చులు అధికంగా కావడం, మరియు విదేశీలకు వెళ్దాం అనుకున్నా కూడా తొందరగా వీసా పాస్పోర్ట్లు మంజూరు కాకపోవడం, మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు తొందరగా ఇవ్వకపోవడం, ఇట్లాంటి సమస్యలతో సతమతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. యోగించి లాభించి మీరు పరిపూర్ణమైన అనుకూల ఫలితాలను పొందే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి సద్వినియోగపరచుకోగలరు. అలాగే మీరు దైవికమైన బలం శక్తి పెంపొందించుకుని ఈ దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక మీరు శనగలు గురువారం గురువారం బ్రాహ్మణులకి కేజీన్నర ప్రమాణంగా దానంగా ఇవ్వడం మంచిది. అవకాశం ఉంటే కనుక పసుపు వస్త్రంతో పాటు దానంగా ఇస్తే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు మధ్యవేలికి నీలం రత్నం మధ్యవేలికి ధరించగలరు. అలాగే మీరు ఈ యొక్క లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ స్తోత్ర పారాయణ రెగ్యులర్గా చేసుకుంటే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. శుభం.